హాయ్ అండి, welcome back to my channel. 2 కేజీల చికెన్తో దమ్ బిర్యానీ చేసుకోవడం ఎలా? నేను 2 కేజీల చికెన్కి 2 కేజీలు బాస్మతి రైస్ని కడిగి ఈ విధంగా నా గంట ముందు నానబెట్టుకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. దానికి కావాల్సినవి కొత్తిమీర, పుదీనా. ముందుగా చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుందాము. ఇందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 కేజీల చికెన్కి ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు హాఫ్ స్పూన్, 1 స్పూన్, సాల్ట్ 2 స్పూన్లు, 2 స్పూన్ల కారం. ఇది స్పైసీ తక్కువగానే ఉంటుందండి. ఒక 2-3 స్పూన్ల కారం. గరం మసాలా ఇది ఇంట్లో చేసుకున్నదండి. ఇందులో బిర్యానీ మసాలా అన్ని బిర్యానీకి సంబంధించినవన్నీ మిక్సీ పట్టుకున్నాను, బిర్యానీ ఆకుతో సహా. మా పిల్లలు ఏరి తీసేస్తారు కాబట్టి నేను మసాలా చేసుకున్నాను. 2 కేజీలకి 3 స్పూన్లు వేస్తున్నానండి. సాజీరా, లవంగాలు 3, ఇలాచీలు 2, పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని ఒక 5-6, టమాటాలు వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రైడ్ ఆనియన్స్, ఒక పెద్ద సైజువి 2, పెరుగు ఒక 2 ఒక పెద్ద కప్పు లేదా 2 ప్యాకెట్లు అండి, చిన్న ప్యాకెట్లు 2.
వేసుకొని కలుపుకోవాలండి. కలిపాక చూద్దాము. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో ఒక 2 పావుల ఆయిల్, గీ వేసుకున్నానండి. ఒక పావు గీ వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. టైం ఉంటే ఒక 1 అవరు, టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. మసాలా అంతా కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇందులోనే కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి. ఒక 2 కట్టలు కొత్తిమీర, ఒక 2 కట్టలు పుదీనా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుందాము. నిమ్మకాయ కూడా పిండుకోవాలండి ఇందులోనే. పెద్ద సైజు నిమ్మకాయ అయితే ఒకటి, చిన్నవైతే 2 తీసుకోండి. ఈ విధంగా చెయ్యి అడ్డం పెట్టుకొని నిమ్మకాయ పిండుకోవడం వల్ల గింజలు అనేవి లోపల పోకుండా ఉంటాయి. సింపుల్ చిట్కా అండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యానికి 2 కడిగి ఈ విధంగా కడిగి పెట్టుకున్న 2 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల 2 కేజీల బియ్యానికి 6 గ్లాసులు అయితే అండి. 2 కేజీలు 6 గ్లాసులకి 10 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇందులో సాజీరా ఒక స్పూన్, మనం సేమ్ అందులో వేసుకున్నాం కదండి మసాలాలు, ఇందులో కూడా వేసుకోవాలి. సాజీరా, లవంగాలు, ఇలాచీలు 2, కొత్తిమీర పుదీనా, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం ఉప్పు ఉప్పుగానే ఉండాలండి. గరం మసాలా వేసుకొని ఇప్పుడు దీన్ని 70% ఉడికించుకోవాలి.
ఇందులోనే ఒక ఆయిల్ కూడా వేసుకోవాలండి. అప్పుడే అన్నం అనేది పొడి పొడిగా మంచిగా ఉడికి ఈ విధంగా 70% ఉడికాక ఇప్పుడు ఇది మనము ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో వేసుకోవాలండి. ఈ విధంగా లేయర్గా వేసుకోవాలి. వేసుకున్నాక చూద్దాము. ఈ విధంగా లేయర్గా వేసుకున్నాక కొత్తిమీర, పుదీనా, మనము ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, గరం మసాలా, ఒక స్పూన్, ఫుడ్ కలర్ కొంచెం, ఒక స్పూన్ అంతా ఆయిల్, ఘీ వేసుకున్నానండి ముందుగానే. వేసుకొని ఈ విధంగా దమ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో, ఒక 30 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలండి. చూద్దాము, అయ్యాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. వా, tasty tasty chicken dum biryani ready అండి. గిన్నెలో పోసి ఈ విధంగా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. గిన్నెలో పోసుకున్నాక చూద్దాము. వావ్, పొడి పొడిగాడే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే రెస్టారెంట్కి వెళ్ళకుండా మనం ఇంట్లోనే ఫ్యామిలీ అంతా తినొచ్చు. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.